S9TVకి స్వాగతం. గత నెల 21వ తేదీ కేరళలో మొదలైన అశోక్ అంబేద్కర్ ధమ్మయాత్ర గురువారం సాయంత్రం 6 గంటలకు అనంతపురం పట్టణానికి చేరుకున్న అశోక అంబేద్కర్ ధమ్మయాత్ర ర్యాలీ అనంతపురం జిల్లా కమిటీ సభ్యులైన బంతే సద్దా, రకిత, శివానంద, తిరుమలయ్య, హరిప్రసాద్, ఆనందరాజు, బాలకొండన్న ఆధ్వర్యంలో ఘన స్వాగతం పలికారు. మొదట కమిటీ సభ్యులు అశోక చక్రవర్తి విగ్రహానికి గజమాలలు వేయగా బయలుదేరినటువంటి ధమ్మయాత్ర ర్యాలీ కళ్యాణదుర్గం బైపాస్ రోడ్డు నుంచి మొదలై టవర్ క్లాక్ కూడలి, సప్తగిరి సర్కిల్ మీదుగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం వరకు బౌద్ధులు, అంబేద్కర్ వాదులు, ప్రజా సంఘాలు, శాంతి ప్రేమికులు, బహుజన నాయకులు, ప్రజలందరూ అనేక మంది కలిసి పాల్గొని మేళ తాళాలతోటి పూల వర్షం కురిపిస్తూ జై భీమ్ నినాదాలతో అంబేద్కర్ విగ్రహం వద్దకు చేరుకుని అంబేద్కర్ విగ్రహానికి గ్రామాలు గజమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అయితే ఈ సందర్భంగా అంబేద్కర్ విగ్రహం వద్ద ఏర్పాటు చేసినటువంటి విలేకరుల సమావేశాన్ని ఉద్దేశించి బంతే సద్దా రకిత మాట్లాడుతూ అశోక్ అంబేద్కర్ ధమ్మయాత్ర ముఖ్య ఉద్దేశం శాంతి సామరస్యం నెలకొల్పి సమాజంలో కుల మత ద్వేషాలను, చెడు వ్యసనాలను, మూఢ విశ్వాసాలను దూరం చేసి మనుషులను ఉన్నతులుగా శీలవంతులుగా తీర్చిదిద్ది ప్రపంచ శాంతి కోసం, భారతీయుల మధ్య ఐక్యత కోసం, దేశంలోని శాంతి సమానత్వం కాంక్షిస్తూ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలకు లక్ష్యంగా గౌతమ బుద్ధుడి శాంతి బోధనలతోటి అశోకుడి పరిపాలనలోని సంక్షేమాలు తెలియజేస్తూ ప్రబుద్ధ భారత్ ప్రపంచ శాంతి ధ్యేయంగా ధమ్మయాత్ర కొనసాగిస్తూ ఉంటుందని, అదే క్రమంలోని అనంతపురంలోని అపూర్వ స్వాగతం లభించిందని తెలియజేశారు.